Welcome back to our channel Viswam. Viswam చాలా శక్తివంతమైంది. ఈరోజు నేను మౌనంగా ఉండను. ఈరోజు ఆ అసత్యం బయటకు వస్తుంది. ఎన్నాళ్ళగానో మీ నుంచి దాచబడుతున్నది. మీకు అనిపించింది కనిపించేదే సత్యమని. కానీ జీవితంలో అత్యంత ప్రమాదకరమైన ఆ చిరునవ్వు వెనుక దాగిందే మధురమైన మాటల్లో చుట్టబడినదే, విశ్వాసం పేరుతో పెరిగినదే. మీ పార్ట్నర్ కొన్ని విషయాలను ఎప్పటికీ కూడా మీతో పంచుకోవాలి అనుకోలేదు. ప్రతి మాట మార్చేసేవాడు, ప్రతిసారి ప్రశ్నను తప్పించేవాడు. మరి మీరు దాన్ని పరిస్థితులు బలవంతం లేదా అలసట అనుకుంటూ వచ్చారు. కానీ సత్యం ఏమిటంటే స్వచ్ఛమైన మనిషి ప్రశ్నల నుంచి పారిపోడు. మరి ఎవరైతే మౌనాన్ని ఆశ్రయిస్తారో వాళ్ళు ఏదో దాస్తున్నారు. ముందు తనను సరళంగా, సత్యవంతంగా, అమాయకంగా చూపించుకున్నాడు. కానీ దాని వెనుక మీ విశ్వాసాన్ని బేరం చేస్తున్నాడు. మీ భావాలను మీ బలంగా కాకుండా మీ బలహీనతగా తీసుకున్నాడు. మీరు ప్రతిసారి మౌనంగా ఉంటారని, ప్రతిసారి క్షమిస్తారని, ప్రతిసారి మిమ్మల్ని మీరే తప్పుడు అనుకుంటారని అనుకున్నాడు. అత్యంత పెద్ద సత్యం ఇదే. అతడు లోపలే తన లాభానికి మార్గం సిద్ధం చేసుకున్నాడు. కొన్ని విషయాలు ఉద్దేశపూర్వకంగా దాచబడ్డాయి. కొందరితో మీ గురించి అలాంటి మాటలు చెప్పాడు. మీరు ఎన్నటికీ అంచనా కూడా వేయలేరు. మరి మీరు ఈరోజు కూడా దీన్ని తేలికగా తీసుకుంటే రేపు పశ్చాత్తాపం చాలా లోతుగా ఉంటుంది. నేను భయపెట్టడానికి రాలేదు. నేను అంటే విశ్వం మిమ్మల్ని మేల్కొల్పడానికి వచ్చాను. అతడి మాటలను చూడు, అతడి ప్రవర్తనను చూడు, అతడి మౌనాన్ని అనుభూతి చెయ్యి. ప్రతి చోట సంకేతాలున్నాయి. సత్యవంతుడు ప్రశ్నలకు భయపడడు. మరి ఎవరైతే దాస్తున్నారో వాళ్ళ ఆలస్యమైన బహిర్గతమవుతారు. ఇప్పుడు కళ్ళు మూసుకోకు. ప్రతి మధురమైన మాటపై విశ్వాసం చేయకు. సత్యాన్ని చూడడానికి ధైర్యం మీరే సమకూర్చుకోవాలి. ఈ మాట మీ హృదయంలో ఎక్కడైనా గుచ్చుకుంటుందా? అయితే అర్థం చేసుకోండి, ఇది యాదృచ్ఛికంగా జరగడం లేదు. ఇది ఒక హెచ్చరిక. మరి ఈ హెచ్చరికలను నిర్లక్ష్యం చేయటానికి ధర చాలా భారీగా ఉంటుంది. విశ్వం చెబుతోంది, మీ పార్ట్నర్ మాటలు మాత్రమే దాచలేదు, అతడు తన ఉద్దేశాలను కూడా దాచాడు. విశ్వం చెబుతోంది, మీరు హృదయంతో అనుబంధించబడ్డారని అతడికి తెలుసు. అందుకే అతడు మనసులో ఆడాడు అబద్ధం. అతడు మీకు అసంపూర్ణ సత్యాన్ని ఇస్తూ వచ్చాడు. తద్వారా మీరు పూర్తి ప్రశ్నే అడగకుండా ప్రతిసారి పరిస్థితులకు అడ్డు చెప్తూ వచ్చాడు. తద్వారా అతడి నిజమైన ఆలోచన ఎప్పుడూ బయటికి రాకుండా మీరు బలహీనంగా ఉన్న రోజు అదే రోజు అతడు మీ బలహీనతను ఆయుధంగా మార్చాడు. ఇప్పుడు మూడో సత్యం వినండి. అతడు లోపలే తన లాభానికి మార్గం సిద్ధం చేసుకున్నాడు. అతడు ముందుగానే ఆలోచించాడు. ఎప్పుడైనా మిమ్మల్ని వదిలేస్తే అతడికి ఎలాంటి నష్టం లేకుండా భవిష్యత్తులో మీకు లేకుండా సంతోషంగా ఉండడానికి సిద్ధమైన మనిషి వర్తమానంలో మీకు పూర్తి ప్రేమను ఎప్పుడూ ఇవ్వలేడు. ఇప్పుడు అర్థమవుతుంది కదా, అతడు అకస్మాత్తుగా చల్లబడిపోయాడు. ఎందుకు? కొన్ని విషయాలపై అవసరంగా మౌనంగా ఉండేవాడు ఎందుకు? ప్రతి ప్రశ్న నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించేవాడు ఎందుకు? ఎందుకంటే సత్యం బయటకు వచ్చేసేది. మీరు ఈరోజు కూడా దీన్ని నిర్లక్ష్యం చేస్తే రేపు అదే మనిషి మిమ్మల్ని దోషి అని చెబుతాడు. మీరు ఎక్కువ ఆలోచిస్తారని చెబుతాడు. తప్పు మీదే అని చెబుతాడు. ఇదే సత్యాన్ని దాచేవారి మార్గం. ఇప్పుడు శ్రద్ధగా వినండి. రాబోయే కాలం చాలా ముఖ్యమైనది. అతడి తదుపరి అడుగు మిమ్మల్ని నేరుగా గాయపరచడం కాదు. అతడు ముందుగా మిమ్మల్ని భ్రమలో ఉంచుతాడు. అకస్మాత్తుగా ఎక్కువ మంచివాడుగా మారుతాడు. అకస్మాత్తుగా శ్రద్ధ చూపుతాడు. అకస్మాత్తుగా మీకు అనిపిస్తుంది బహుశా మీరే తప్పు అని. కానీ ఇదే అత్యంత ప్రమాదకరమైన మలుపు. అతడు మళ్ళీ మిమ్మల్ని భావోద్వేగంగా కట్టిపడేస్తాడు. తద్వారా సత్యం బయటకు వచ్చినప్పుడు మీరు స్వయంగా అతన్ని రక్షించడం మొదలు పెడతారు. మాటలు మారచ్చు, స్వరం మృదువుగా మారచ్చు, కానీ ప్రవర్తన మారకపోతే అర్థం చేసుకోండి, అంతా నటనేనని. ఎందుకంటే నిజంగా మారేవాడు మాటలతో కాదు, చర్యలతో మారుతాడు. అతడి లోపల ఇప్పుడు భయం కూరుకుపోయింది. అతడికి అనుభూతి అవుతుంది దాచినది ఎక్కువ కాలం నిలబడదు అని. ఈ భయంతోనే కొన్నిసార్లు కోపంగా మాట్లాడుతాడు, కొన్నిసార్లు అకస్మాత్తుగా మౌనంగా మారుతాడు, కొన్నిసార్లు మిమ్మల్ని దోషి అని చెబుతాడు, కొన్నిసార్లు తనను బాధితుడిగా చూపుతారు. ఇవి సంకేతాలు. సత్యం తలుపు ముందు నిలబడింది. తొందరపడకు, కానీ కళ్ళు మూసుకోకు. విన్నదానికి కాదు, చూసిన దానికి విశ్వాసం చెయ్యి. ఇప్పుడు నేను చెప్పబోయేది అత్యంత ముఖ్యమైన మాట. సత్యం అకస్మాత్తుగా పగిలిపోదు. ముందు పగుళ్ళు ఏర్పడతాయి, ఆ తర్వాత శబ్దం వస్తుంది, మరి చివరికి అంతా బయటకు వస్తుంది. ఒక సమయం వస్తుంది, అతడు రెండు మార్గాల్లో ఒకటి ఎంచుకోవాల్సి వస్తుంది. లేదా పూర్తి సత్యాన్ని అంగీకరించడం, లేదా అబద్ధాన్ని మరింత లోతుగా చేయటం. సాధారణంగా ప్రజలు రెండో మార్గాన్ని ఎంచుకుంటారు. అతడు మూడో వ్యక్తి కథను రచించవచ్చు, కొత్త కారణాన్ని సృష్టించవచ్చు. తద్వారా నాపై కాదు, ప్రవర్తనపై. ఈరోజు అతడు ఏం చెబుతాడు అనేది కాదు, ఈరోజు అతడు ఏం చేస్తాడు అనేది చూడండి. అతడు నిజంగా మారుతున్నాడు అంటే మీ భారం కాదు, మీరు వివరించాల్సిన అవసరం కూడా లేదు, మీరు బారంబారు అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లోపల నుంచి మారేవాడు నటనలో శక్తిని వృధా చేయడు. కానీ మీకు అనిపిస్తే మీరు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మీరు వివరిస్తున్నారని చెప్పి, మిమ్మల్ని మీరు మౌనం చేస్తున్నారు అని, మిమ్మల్ని మీరు పోడా పోరాడుతున్నారు అని అయితే అర్థం చేసుకోండి, ఏమీ మారలేదు. ఇప్పుడు ఒక మాట చాలా ముఖ్యం.
ఈ దశలో మీకు మీ లోపల స్వరం నుంచి భయం కలుగుతుంది చూడు. ఎందుకంటే అది ఇప్పుడు స్పష్టంగా మాట్లాడడం మొదలుపెట్టింది. అది మీకు గుర్తు చేస్తోంది ముందు కూడా సంకేతాలు ఉన్నాయని. ముందు కూడా మనసు చెప్పింది, కానీ అప్పుడు మీరు నిర్లక్ష్యం చేశారు. ఈసారి అలా చేయకండి. ఎందుకంటే తన స్వంత అవగాహన నుంచి పారిపోయేవాడు మరొకరి సత్యాన్ని ఎప్పుడూ అర్థం చేసుకోలేడు. రాబోయే కాలంలో మీకు ఒంటరితనం కూడా అనుభూతి అవుతుంది. ఎందుకంటే మనిషి మేల్కొలనప్పుడు గుంపు నుంచి కొంచెం దూరం అవుతాడు. ప్రజలు మీకు చెబుతారు, అంతా ఆలోచించకు, అంతా సరిదిద్దుకుంటుంది అని. ప్రతి సంబంధంలో అలా జరుగుతుంది. కానీ గుర్తుంచుకో, ప్రతి సంబంధం అలాంటిది కాదు. ఒక మనిషి సత్యంగా జీవిస్తున్న చోట, మరొకరు కేవలం నిర్వహిస్తున్న చోట మీరు మీ లోపల ఒక విచిత్రమైన శాంతి కూడా అనుభూతి అవుతుంది. నొప్పి మధ్య శాంతి, గందరగోళం మధ్య స్పష్టత. ఇది మీరు సరైన దిశలో ముందుకు సాగుతున్నారని సంకేతం. ఇప్పుడు ఏ నిర్ణయమైనా ముందుకొస్తే ఆగడం లేదా ముందుకు సాగడం. ఒక్క మాట నిశ్చయం, మీరిప్పుడు మీతో మీరు అవగాహన చెప్పరు. మరి ఇదే అత్యంత పెద్ద విజయం. ఎందుకంటే తనతో తాను నిజాయితీగా ఉండేవాడిని ఎలాంటి మోసము కూడా పూర్తిగా బద్దలు కొట్టలేదు. రాబోయే సత్యం మిమ్మల్ని బలహీనులుగా చేయదు, అది మిమ్మల్ని స్వేచ్ఛగా చేస్తుంది. మరి స్వేచ్ఛ ఎల్లప్పుడూ కొంచెం కష్టం తర్వాతే వస్తుంది. ఎప్పుడైనా హృదయం భారంగా అనిపిస్తే గుర్తుంచుకో, ఇది భారం కాదు, ఇది పడిపోబోయే బరువు. వినండి, తప్పకుండా వినండి. విశ్వం చెప్పే ఈ సత్యాన్ని గుర్తుంచుకోండి. మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పే సత్యం. Thank you విశ్వమా. గ్రాటిట్యూడ్. విశ్వం చాలా శక్తివంతమైంది. విశ్వం చాలా శక్తివంతమైంది. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ విశ్వమా.